అక్రమంగా పింఛన్ పొందిన లబ్ధిదారుల ఏరువేదకు రంగం సిద్ధం చేశారు సదరం క్యాంపుల ద్వారా వివిధ లోపాలతో అర్హత లేకుండా సర్టిఫికెట్లు పొంది అక్రమంగా పింఛన్లు పొందుతున్న లబ్ధిదారులను ఈ నెల ఇరవై ఇరవై ఏడు తేదీలలో నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగే వెరిఫికేషన్ కార్యక్రమానికి హాజరు కావాలని వికలాంగుల పెన్షన్ లబ్ధిదారులకు నోటీసులు జారీ చేసినట్లు ఎంపీడీఓ దస్తగిరి తెలిపారు అందరికీ నమస్కారము ప్రభుత్వ ఆదేశాల ప్రకారము ఈ ఎవరైతే వికలాంగుల లేదా పిఎస్సి కింద పెన్షన్ పొందుతున్నారో అవందరూ కూడా నంద్యాల జనరల్ హాస్పిటల్లో మరొకసారి వెరిఫై చేస్తున్నారు ఈ ఇరవై తారీఖు మరి ఇరవై ఏడు తారీఖున ఇరవై తారీఖున ముఖ్యంగా ఎవరైతే విజువల్లీ ఇంపైర్డ్ అంటే చూపు కన్ను చూపు దృష్టి కలిగిన ఎవరైతే వికలాంగున వాళ్ళందరికీ కూడా మన మండలంలోని వాళ్ళందరికీ కూడా ఇరవై తారీఖున ఒక స్లాట్ అదేవిధంగా ఇరవై ఏడో తారీఖున ఒక స్లాట్ ఇచ్చేసినారు ఇది ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కంపల్సరీగా మీరు నంజార్లోని జనరల్ హాస్పిటల్లో అటెండ్ అయ్యి మీ యొక్క వికలాంగత్వాన్ని ధృవీకరించుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము